హలో అండి, చూడండి ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్కి బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, మా ముడతలు లేకుండా బ్లౌజ్ పర్ఫెక్ట్గా రావాలంటే ఎక్కడెక్కడ మెజర్మెంట్స్ తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనేది నేను ఈ డాల్కి మెజర్మెంట్ తీసానండి. ఫుల్ వీడియో పెట్టాను, వీడియోలోకి వెళ్దామండి. Hi friends, welcome to Suma creations. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారండి? మా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సపోర్ట్ ఇవ్వండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్దాం. హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ బాడీకి మనం బ్లౌజ్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో ఈ డాల్ మీద మీకు చూపిస్తానండి. చూడండి, నేను ఎలా టేప్ని ఎలా మెజర్ చేస్తున్నానో ఇంచెస్ టైప్లో చూసుకోవాలండి. ఫస్ట్ వచ్చేసి మనకు బ్లౌజ్లో back part, back length important అండి. ఇప్పుడు ఈ బ్యాక్ లెంత్ ఎలా చూసుకోవాలి అంటే ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇలా టేప్ పెట్టి చూసుకోవాలండి. చూడండి, నేను ఎలా టేప్ పెట్టానో అలా పెట్టాలండి. ఇప్పుడు నేను చూసే ఈ బ్లౌజ్ యొక్క లెంత్ వచ్చేసి 14 ఉందండి. చూడండి, ఇప్పుడు ఈ బ్యాక్ లెంత్ యొక్క బ్యాక్ పార్ట్ లెంత్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ యొక్క లూజ్ తీసుకోవాలండి. నడుం లూజు. నడుం లూజ్ కోసం మనం ఎప్పుడైనా ఫుల్ లూజ్ తీసుకోవాలండి. ఫ్రంట్ బ్యాక్ మొత్తం కంప్లీట్గా తీసుకోవాలి. దీనికోసం మనం ఇలా నడుం యొక్క ఫుల్ లూజ్ని ఇలా రౌండ్గా తీసుకోవాలండి. దీనికోసం మనం ఇలా టైట్గానే తీసుకోవాలండి. మనం డ్రెస్సెస్కి వచ్చేసి మామూలుగా ఇలా ఫింగర్ పెట్టి తీసుకుంటాము కొంచెం లూజ్ కోసం. బ్లౌజెస్ అంటే మనం టైట్గానే వేసుకుంటాం కాబట్టి ఇలా కంప్లీట్గా టేప్ టైట్గానే తీసుకోవాలండి. నేను చేసే ఈ డాల్ యొక్క నడుం లూజ్ వచ్చేసి 30 వచ్చిందండి. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ లెంత్, నెక్స్ట్ వచ్చేసి నడుం లూజ్ అండి. థర్డ్ వన్ వచ్చేసి చెస్ట్ లూజ్ అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి చెస్ట్ లూజ్లో రెండు మెజర్మెంట్స్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి అప్పర్ చెస్ట్ అని ఇక్కడ పైన తీసుకోవాలి. సెకండ్ వచ్చేసి ఇక్కడ చెస్ట్ పార్ట్లో తీసుకోవాలండి. చూడండి, ఇది ఎట్లా తీసుకోవాలంటే చూడండి, ఫస్ట్ ఇక్కడ చెస్ట్కి పైన పై వైపున ఇలా తీసుకోవాలండి. ఇక్కడ అప్పర్ చెస్ట్ అంటారు దీన్ని. ఇది 38 వచ్చిందండి నేను తీసుకునే బ్లౌజ్ యొక్క. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ అండి. ఇలా చెస్ట్కి కరెక్ట్ మెయిన్ పాయింట్ దగ్గర తీసేసుకోవాలండి. ఇది వచ్చేసి ఇలా ఏ మెజర్ అయినా కరెక్ట్ సైజులో తీసుకోవాలండి. లూజ్గా తీసుకోకూడదు బ్లౌజ్కి. డ్రెస్కి అయితే కొంచెం లూజ్గా తీసుకోవాలి. ఇది వచ్చేసి చెస్ట్ యొక్క లూజ్ అండి, 37.5 వచ్చింది. తర్వాత వచ్చేసి బ్లౌజ్ యొక్క బ్యాక్ నెక్ పొడవు అండి. నెక్ పొడవు వచ్చేసి సేమ్ ఇందాక బ్యాక్ నెక్ పొడవు తీసుకున్నాం కదా బ్లౌజ్ యొక్క, ఇప్పుడు బ్యాక్ నెక్ తీసుకోవాలండి. చూడండి, ఇది వచ్చేసి ఇలా టేప్ని షోల్డర్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా సెంటర్కి క్రాస్గా పెట్టాలండి.
మనం ఇక్కడ ఎలా అయితే కొలతలు తీసుకుంటున్నామో మనం బ్లౌజ్లో మెజర్ చేసేటప్పుడు కూడా ఇలా టేప్ క్రాస్లో మెజర్ తీసుకుంటే క్రాస్లోనే తీసుకోవాలండి. ఇలా స్ట్రేట్గా తీసుకుంటే స్ట్రేట్గా తీసుకోవాలండి. ఇక్కడ మనం టేప్ ఎలా యూజ్ చేస్తున్నామో మళ్ళీ కటింగ్ ప్లేస్ దగ్గర కూడా అలానే యూజ్ చేయాలండి. చూడండి, నాకు వచ్చేసి బ్యాక్ లెంత్ 10.5 వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ అండి. షోల్డర్ అంటే కంప్లీట్గా ఇక్కడ బోన్ ఉంటుంది కదండి, దీని వరకే షోల్డర్ లెంత్ వస్తుంది. ఇటు డౌన్కి తీసుకోవద్దండి. ఇక్కడ చూడండి, ఇక్కడ షోల్డర్ ఇక్కడ నుంచి ఇక్కడికండి, మన హ్యాండ్కి ఇక్కడ వరకే అండి. డౌన్కి తీసుకుంటే బ్లౌజ్ లుక్ పోతుంది. చూడండి నేను ఎలా తీసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ యొక్క షోల్డర్ ఫుల్ షోల్డర్ తీసుకోవాలండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 15 అండి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఫ్రంట్ నెక్ యొక్క పొడవు అండి. ఇప్పుడు బ్యాక్ నెక్ లెంత్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క లెంత్ అండి, లెంత్ తీసుకోవాలి. చూడండి, ఎప్పుడైనా చెస్ట్ పార్ట్కి డౌన్ వైపున తీసుకోవాలండి. చెస్ట్ పార్ట్కి డౌన్ వరకు తీసుకుంటే 13, 13.5లో వస్తుందండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి 13 వచ్చిందండి. ఈ బ్లౌజ్కి ఇలా చెస్ట్ పై నుంచి వెళ్ళి చెస్ట్కి డౌన్ వరకు తీసుకోవాలి, 13 వచ్చింది. ఇది ఫ్రంట్ పార్ట్ యొక్క లెంత్ అండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ యొక్క లెంత్, నెక్ లెంత్ అండి. ఫ్రంట్ పార్ట్ యొక్క ఫ్రంట్ నెక్ లెంత్ ఇది కూడా ఇలా క్రాస్లో తీసుకోవాలండి. చెప్పాను కదా ఇందాక, మనం నెక్ ఈ టేప్ అనేది ఇక్కడ ఎలా యూజ్ చేస్తున్నామో బాడీకి కట్ చేసేటప్పుడు కూడా మనం అలానే యూజ్ చేయాలండి. ఒకవేళ కొంతమంది ఇలా తీసుకుంటారండి, స్ట్రేట్గా తీసుకొని ఇలా మెజర్ చేసుకుంటారు. ఇలా తీసుకుంటే కటింగ్లో కూడా అలానే తీసుకోవాలండి. లేదా ఇలా తీసుకుంటే ఇలానే తీసుకోవాలండి. ఇలా క్రాస్గా తీసుకుంటే మనకు కరెక్ట్గా మెజర్ వస్తుందండి. నెక్ ఎక్కడ ఎండ్ అయిందో అక్కడ వరకు టేప్ తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ లెంత్ అయిపోయిందండి, నడుం లూజ్ అయిపోయింది, చెస్ట్ లూజ్ అయిపోయింది, బ్యాక్ నెక్ అయిపోయింది, ఫ్రంట్ నెక్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు అయిపోయింది. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అండి. షోల్డర్ కూడా మనం తీసేసుకున్నాము. ఇక్కడ హ్యాండ్స్ యొక్క మనం పొడవు తీసుకోవాలండి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి షార్ట్ హ్యాండ్స్ ఉంది కదా, దీనికి ఎంత హ్యాండ్ లెంత్ ఉందో నేను అంతే తీసుకుంటున్నాను. చూడండి, బ్లౌజ్ యొక్క ఇక్కడ హ్యాండ్ ఎక్కడ నుంచి స్టార్ట్ అయిందో అక్కడ నుంచి తీసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి 6.5 ఉందండి ఈ బ్లౌజ్ యొక్క లూజు. తర్వాత మనం హ్యాండ్ లెంత్ ఎక్కడ వరకు పొడవు తీసుకుంటున్నామో అక్కడ లూజ్ తీసుకుంటే సరిపోతుందండి. ఇది డాల్ కాబట్టి మీకు సరిగా తెలియకపోవచ్చు. చూడండి, మనం హ్యాండ్ యొక్క రౌండ్ అప్ మనకు మన బాడీకి హ్యాండ్ యొక్క పొడవు ఎక్కడికి తీసుకున్నామో అక్కడ వరకు ఇలా రౌండ్ అప్లో తీసుకుంటే సరిపోతుందండి. రౌండ్ అప్గా దీనికి వచ్చేసి ఇలా నేను చూస్తే దీనికి 6 వచ్చిందండి. 6 అంటే కంప్లీట్గా రౌండ్ అప్లో 12 అండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ హోల్ లూజ్ అండి. బ్లౌజ్లో మెయిన్ పార్ట్ వచ్చేసి ఆర్మ్ హోల్ లూజ్ అండి. ఆర్మ్ హోల్ లూజ్ అనేది మనం కరెక్ట్గా తీసుకోకపోతే బ్లౌజ్ మొత్తం డిస్టర్బ్ అవుతుందండి. మెయిన్గా అదే మనం కరెక్ట్గా తీసుకోవాలండి. చూడండి, ఇలా హ్యాండ్ను కొంచెం అప్ చేసేసి దాని కింద నుంచి వెళ్ళి టేప్ కరెక్ట్గా పెట్టి ఇక్కడ ఈ టేప్స్ కలిసే దగ్గర చూసుకోవాలండి. చూడండి, దీని ఆర్మ్ హోల్ వచ్చేసి 15.5 వచ్చిందండి. రౌండ్ అప్గా తీసుకోవాలి. ఇలా మామూలుగా వచ్చేసి మన బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా తీసుకోవాలండి కంప్లీట్గా.
ఇలా తీసుకోవాలి ఇక్కడ హార్మోన్ దగ్గర. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజు, లెంత్, హార్మోలు అన్నీ అయిపోయాయండి. అంటే ఇప్పుడు బాడీ మెజర్మెంట్స్ మొత్తం టోటల్గా తీసేసుకున్నామండి. మళ్ళీ ఇంకొంతమందికి డౌట్ ఉండొచ్చు, ఇక్కడ ఈ నెక్ యొక్క లూజ్ ఇక్కడ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది డౌట్ ఉండొచ్చు అండి. మనం మొత్తం టోటల్ వచ్చేసి 5.5 తీసుకుంటే సరిపోతుందండి. 34 సైజ్ వరకు 5.5 సరిపోతుందండి. ఇది వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికేమో నెక్ డీప్ వచ్చేసి 2.5 పెట్టేసుకోండి, డబుల్ ఫోల్డ్లో అండి. ఓకే అండి, ఈ మెజర్మెంట్స్ కనుక మీకు అర్థమైతే మాకు కామెంట్ చేయండి. ఒకవేళ నేను చెప్పిన మెజర్మెంట్స్లో ఏమైనా మీకు అర్థం కాకపోయినా కామెంట్ చేయండి. మెజర్మెంట్స్ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశానా, మీకు అర్థమైందా లేదా అనేది కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇప్పుడు నేను చూపించిన బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలన్నది. ఈ నేను చూపించినట్టుగా ఇలా బాడీ మెజర్మెంట్స్ తీసుకొని మీరు ఒక బ్లౌజ్ కట్ చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. వచ్చిన తర్వాత మీకు ఆ బ్లౌజ్ ఎలా వచ్చిందన్నది కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే మా వీడియో చాలా యూజ్ అవుతుందండి. ఓకే అండి, బాయ్ అండి.